హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అయితే పూజ చేశాం. అలాగే శివాలయం టెంపుల్కి వెళ్తున్నా ఫ్రెండ్స్, ఆ శివయ్య దర్శనం చేసుకొని రావడానికి. ఆ శివయ్య అనుగ్రహం ఉంటే మనం అనుకునే అన్నీ జరుగుతాయి. అందుకని ఆ దర్శనం శివయ్య అనుగ్రహం కొరకు వెళ్తున్నా ఫ్రెండ్స్. ఆ శివయ్య దర్శనం చేసుకున్నాం. శివయ్య అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. గుడికైతే వచ్చాం. ఆంజనేయుని అనుగ్రహం గిరంగా ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే కుడుతున్నా. ముందర పార్ట్ అయితే కుట్టాను. ముందర పార్ట్, వెనక పార్ట్ అయితే రెడీ చేశాను. భుజాలు జాయింట్ చేయాలి. జాయింట్ చేసినాక గల్లబట్ట వేయాలి. గల్లబట్ట పైపింగ్ పెట్టాలి. అలాగే చేతులు వేయాలి. తిన్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బ్లౌజ్ కుడుతున్నా. కుట్టాక చూపిస్తా ఎలా వచ్చిందో బ్లౌజు. చిన్నోడు చూడండి, వాళ్ళ డాడీ పోయిండని కూర్చున్నాడు పర్షాన్ మీద. ఇంటికి వెళ్ళరా అంటే వెళ్తలేడు. వెళ్తావా చెర్రీ ఇంటికి? వెళ్ళవా చెర్రీ? వెళ్ళవా ఇంటికి? వెళ్ళనని కూర్చుండు. రెండు బ్యాగులు వచ్చినాయి. చేస్తావా చెర్రీ? చేదురా, జాకెట్ కుడతా. చేస్తావా చెర్రీ? చేయవా? పిల్లలకి ఎందుకు హాలిడేస్ ఇచ్చిరో ఏమో తెలియదు కానీ ఆచుక తింటారు ఇంటికాడ ఉంటే. ఆ స్కూల్లో ఉంటే మంచిగా ఉంటారు పిల్లలు. ఇంటికాడ ఉంటే ఇది కావాలి అది కావాలని. మా చిన్నోడు చూడండి ఏం తెచ్చుకుండో. మూడు సెట్లు అయితే చేశాను, వేరే ఉన్నాయి చేయాలి. అలాగే సగం జాకెట్ ఉంది కుట్టాలని, ఇక అవి ఆపుతున్నా. అది బ్లౌజ్ కుట్టినాక ఐరన్ చేస్తా. మూడు సెట్లు ఉండే బట్టలు అయితే అవి చేయించాను. వేరే ఉన్నాయి కానీ బ్లౌజ్ సగం ఉంది. ఇక గల్లా పట్టేసి పైపింగ్ పెట్టి ఐరన్ చేయాలి. ఐరన్ చేసిన తర్వాత కుట్టాలి. పైపింగ్ పెట్టినాక చూపిస్తా ఎలా పెట్టానో, ఎలా వచ్చిందో పైపింగ్ అయితే. పైపింగ్ చేతులకి గల్లకి వేయాలి. పైపింగ్ కుడుతున్నా.
అయితే అయిపోయింది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే కుట్టాను. ఎలా కుట్టానో చూపిస్తాను చూడండి. పైపింగ్ పెట్టాను బ్లౌజ్ అయితే. ఇలా వచ్చింది. చూడండి, బ్లౌజ్ అయితే పైపింగ్ పెట్టాను, ఇలా వచ్చింది. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయింది. తినాలి. తిన్నారా ఫ్రెండ్స్? తిని ఐరన్ బట్టలని చేయాలి. ఇక మా చిన్నోడు చూడండి, ఆకలి అవుతుందంట, చిప్స్ తెచ్చాడు. ఆకలి అవుతుందంట. ఇక బ్లౌజ్ అయిపోయినాక తిందామని ఆగాను. తినాలి ఫ్రెండ్స్, తిని ఐరన్ బట్టలని చేయాలి. బట్టలని ఐరన్ చేసేటివి చేయాలి. ఇగో మా చిన్నోడు అయితే వండిండు. ఇంకా కొన్ని షర్ట్లు ఉన్నాయి, చేసి ఇంటికి జల్దీ వెళ్దాం అనుకున్నా. దేవునికి పులిహోర అన్న ప్రసాదం అన్న చేద్దామని వెళ్దామని. మా ఊరిలో వినాయకులని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. వినాయకులు ఎన్ని ఉన్నాయో, ఎలా ఉన్నాయో చూపెడతా, చూడండి ఫ్రెండ్స్.